Somisetti Venkateswarlu, Telugu Desam Party రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు పార్వతీపురం జిల్లా వైశ్య సంఘం యొక్క అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం కార్యక్రమం పోవడం జరిగింది. ఆ కార్యక్రమం ముగించుకొని ఇక్కడ రామనారాయణ టెంపుల్కి రావడం జరిగింది. చాలా సంతోషం. అనుకోకుండా ఇది ఇట్లా రూట్లో పోతున్నాము, దేవుడి మతుకొచ్చి గోవింద్ గారు చెప్పిన తర్వాత వెంటనే చూసిపోతే బాగుంటుందని, మరి భగవంతుడి దయ, ఆ భగవంతుడు మమ్మల్ని రప్పించాడు. మరి ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది చాలా వరకు కూడా అనుకోకుండా కొన్ని దర్శనాలు జరుగుతాయి. ఆ భగవంతుడు మరి కరుణిస్తే అన్నీ సవ్యంగా జరుగుతాయి. మరి అలా భగవంతుడు దర్శనం చేసుకున్న మరి మంచి టెంపుల్ వచ్చాము అనుకోకుండా. ఇదే విధంగా ఇది అయిపోతున్న సింహాచలం టెంపుల్ కూడా పోతున్నాము. నరసింహస్వామి దర్శనం కూడా చేసుకొని మరి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఆయురోగ్యాలు ఇచ్చి మా పార్టీని, మమ్మల్ని, మా నాయకుల్ని అందరూ బాగుండాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కలకాలాల పాటు ఇంకా 20 ఏళ్ళు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయ్యి ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
గత ప్రభుత్వంలో రాష్ట్రం వెనుకంజలోకి వెళ్ళిందని ప్రజలు అనుకుంటున్నారు. దీన్ని ఏ విధంగా అభివృద్ధిలోకి ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ఎటువంటి సలహాలు ఇవ్వగలరు చంద్రబాబు నాయుడు?
ఇది 100% కరెక్టు. గత ప్రభుత్వంలో అభివృద్ధి అనేది లేదు, ఒక పరిశ్రమ రాలేదు. నమ్మి ప్రజలు ఓటేసినప్పుడు అభివృద్ధి చూపించాలో, పేద ప్రజలకు దానం ఏమేమి ఇవ్వాలో ఇవ్వచ్చు. కానీ అది కేవలం ఓట్ల కోసం ఆయన చూశాడు తప్ప రాష్ట్ర అభివృద్ధిని కుంటుపరిచే విధంగా సర్వనాశనం చేశాడు. ఒక్క పరిశ్రమ రాదు, ఉన్న పరిశ్రమ కూడా పోగొట్టాడు. ఉద్యోగ అవకాశాలు యువతకు చాలా కల్పిస్తానని చెప్పి మోసం చేసి ప్రజలను అడ్డదారి దొక్కాడు. కాబట్టి ప్రజలందరూ గమనించారు. ఈయన జగన్మోహన్ రెడ్డి గతం తప్పు చేశాడు 5 ఏళ్ళు, మళ్ళీ 5 ఏళ్ళు కింద పొరపాటు చేసి దుర్మార్గుడు వస్తే రాష్ట్రం సర్వనాశనం అయిపోతున్న భయంతో కూటమి ప్రభుత్వాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఓట్లు వేసి పెద్ద మెజార్టీ గెలిపించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు వాగ్దానాలు చేశారో అవన్నీ తూచా తప్పకుండా అన్నీ ఒకటొకటి ఒకటొకటి 100 రోజులనే కంప్లీట్ చేసే పరిస్థితి కారణం వస్తుందంటే చంద్రబాబు నాయుడుకు ప్రభుత్వానికి ఆదాయం తెచ్చేది తెలుసు, ప్రజలకు ఏ విధంగా పంచిపెట్టడం తెలుసు. ఆయన ముందు చూపున్న జాగ్రత్త వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనే ముఖ్యమంత్రి కంటిన్యూ ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అప్పుడే చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడో ఈ 100 రోజులు అప్పుడే పరిశ్రమలు కొత్త కొత్త వాళ్ళు నేను పెడతాను నేను పెడతాను ముందుకు రావడం జరిగింది. వస్తున్నాయి, చాలా వరకు పరిశ్రమలు వస్తున్నాయి. అమరావతి సెంట్రల్ గవర్నమెంట్ కూడా పూర్తి చేస్తానని చెప్పింది, పోలవరం పూర్తి చేస్తానని చెప్పి మాట ఇచ్చింది. కాబట్టి ఇవన్నీ అభివృద్ధి. చంద్రబాబు ఎప్పుడు అభివృద్ధి ముందుకు తీసుకుపోతాడని, అభివృద్ధి జరిగిందంటే రాష్ట్రం ఆదాయం పెరుగుతుంది.
ఆదాయం పెరిగినప్పుడు ప్రజలకు ఎన్ని పనులైనా చేయొచ్చు. డబ్బు ఉన్నప్పుడు ఎన్నైనా చేయొచ్చు, దానాలు చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. అసలు వ్యాపారమే లేకుండా, ఆదాయమే లేకుండా మనం తప్పు చేసిందంటే అప్పుల పాలు అవుతాం. Andhra Pradesh అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసి ఈరోజు ఈ ప్రభుత్వానికి చాలా కష్ట పరిస్థితులు మాకు ఇవాళ ఉన్నాయి. ఈ కష్ట పరిస్థితులు ఖజానంతా ఖాళీ ఉంది. కానీ చంద్రబాబు తెలుసు ఏ విధంగా డబ్బు తేవాలనో. ఖచ్చితంగా ఈ రాష్ట్రం ముందడుగులు పోతుంది. సరైన టైం జీతాలు ఇవ్వడం, పింఛన్లు ఇవ్వడం, ఏదైతే మహిళలకు రేపు గ్యాస్ కూడా దీపావళికి ఇస్తున్నారు, ఏదైతే బస్సు ఉచిత బస్సు కూడా మహిళలకు తొందరలో వస్తుంది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ఎప్పుడు చెప్పాడో అప్పుడే పూర్తి అయిపోతూ స్టార్ట్ అయినాయి. ఇవి కాకుండా ఎన్నెన్నో ఉన్నాయి. ఇంకా ప్రజలకు వాగ్దానం చేసింది అన్నీ కూడా తూచి తప్పకుండా ముందడుగు వేస్తున్నాడు. రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు అభివృద్ధి కోసం ఆయనకు అండదండగా ఉండి మేమున్నాం, మీరు పని చేయండి అని చెప్పి ప్రజల ఆశీర్వాదం ఇచ్చారు.